రాజకీయాల్లో ఒక థియరీ ఉంటుంది. తాము ఏ తప్పైనా చేయదలిస్తే లేదా తప్పు చేస్తే ముందుగా దానిని ఎదుటి వారిపై నెట్టేయడం, ఎదుటి వారిదో ఘోరం చేస్తున్నారని ప్రచారం చేసి చల్లగా తన పని తాను కానిచ్చుకోవడం, తాను దొంగతనం చేసి దొరికిపోతామని అనుకుంటే కావు కావుమని వైరిపక్షంపై ఆరోపణలు గుప్పించడం, ఇలాంటి దిక్కుమాలిన వ్యూహాలలో తెలుగుదేశం పార్టీ ముందు నుంచి ఆరితేరిందనే చెప్పాలి. ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీని నడిపిస్తున్న చంద్రబాబు నాయుడు కైవసం చేసుకున్న తర్వాత ఈ ధోరణితోనే ఆయన కథంతా నడిచిందని చెప్పాలి గత చరిత్రలో మొత్తం. దానికి ఈనాడు రామోజీరావు వంటి వాళ్ళు దానికి ఈనాడు రామోజీరావు వంటి వాళ్ళు బాగా ఊదుతూ తానా అంటే తందానా అనేలా రెడీగా ఉంటారు. దీంతో ఆయన ఆడింది ఆటగా పాడింది పాటగా సాగిపోతుంది. కానీ అన్నిసార్లు ఇది సాధ్యపడదు, అన్ని రోజులు మనవి ఉండవు కదా. అందులోనూ సోషల్ మీడియా విస్తారంగా వచ్చిన ఈ నేపథ్యంలో చంద్రబాబు ఇలాంటి ట్రిక్కులు ఎన్ని చేసినా ఎన్ని పన్నాగాలు పన్నినా అడ్డంగా దొరికిపోతున్నారు. తాజాగా ఆయన కుమారుడు నారా లోకేష్ కూడా ఇలాగే అడ్డంగా తయారైపోయారు. విశాఖపట్నంలో పోర్టుకు బ్రెజిల్ నుంచి మాదక ద్రవ్యాలతో కూడిన ఓ కంటైనర్ వచ్చిన ఉదాంతం తెలుగుదేశం పార్టీకి బూమ్ రాంగ్ అయిపోయిందని చెప్పాలి. ఇలాంటి డ్రగ్స్ విషయంలో రాజకీయాలకు అతీతంగా అంతా ప్రవర్తించి ఉండాలి. కానీ పద్నాలుగేళ్లు అధికారంలో ఉన్న ఈ చంద్రబాబు నాయుడే ఎదుటి వారి మీద బురద జల్లి రాజకీయ లబ్ధి పొందాలని చూడటం ద్వారా మొత్తం సమస్యను డైవర్ట్ చేయడానికి ప్రయత్నించినట్లుగా స్పష్టంగా కనబడుతుంది. ఈ వ్యవహారాన్ని మొత్తం పరిశీలిస్తే గనక చంద్రబాబు లోకేష్లకు ముందుగానే అసలు వాస్తవం తెలిసి ఉండాలన్న భావన కలుగుతోంది. తమ పార్టీకి చెందినవారు ఈ కేసులో దొరికిపోయేలా ఉన్నారు అని అర్థమై ఉండాలి. తమకు సంబంధించిన వారి బంధువులు పట్టుబడుతున్నారని ముందే కనిపెట్టి ఉండాలి. ఇవన్నీ కూడా స్పష్టంగా వీళ్ళు చేసిన ఈ గేమ్తో అర్థమైపోతుంది. అందుకే విశాఖలో ఒక పక్కా సిబిఐ సోదాలు జరిపి పరిశోధన చేస్తున్నారు. లోకేష్ దీనిపై ట్వీట్ చేస్తూ వైఎస్ఆర్సీపీపై ఆరోపణలు గుప్పిస్తున్నాడు. చంద్రబాబు నాయుడు సైతం విశాఖ డ్రగ్స్ క్యాపిటల్ అయిపోయిందని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. వైఎస్ఆర్సీపీ నేతలు అసలు విషయం తెలుసుకుని ఒక్కసారిగా అవాక్కయ్యారు. పైగా పత్రికల్లో ఏమి రాశారు? సిబిఐ డ్రగ్స్కు వెలికి తీసి పరిశీలిస్తుంటే స్థానిక పోలీసులు ఆటంకం సృష్టించే ప్రయత్నం చేశారు అంటూ కూడా వీళ్ళు తేల్చేశారు. కానీ వీరు ఎక్కడ అది ఫలానా ఆ కంపెనీ ఈ కంపెనీ అనే వివరాలు చిరునామా లేకుండా తగిన విధంగా జాగ్రత్తలు పడుతూ రాసుకొచ్చారు. పైగా వైఎస్ఆర్సీపీ పెద్దలే డ్రగ్స్ తెప్పించారన్నంత నీచంగా కూడా టీడీపీ జోరుగా ప్రచారం చేసింది. దీంతో వైఎస్ఆర్సీపీ మేలుకొని మొత్తం విషయం రాబట్టి ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి వచ్చిందట.
ముందుగా సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్ సంస్థ కూనం కోటయ్య చౌదరి, వీరభద్రరావులకు సంబంధించిన కంపెనీ అని తేలింది. బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి కుటుంబానికి వీరికి సంబంధం ఉన్నాయని, పలువురు టీడీపీ నేతలతో వీరికి బాదరామాయణ బాదరాయణ బంధం ఉందని వైఎస్ఆర్సీపీ నేతలు చిట్టా మొత్తం విప్పడం జరిగింది. దీంతో టీడీపీ ఆత్మరక్షలను పడింది. డ్రగ్స్ వంటి సమస్యలను రాజకీయ కోణంలో చూడకూడదు, సమాజానికి ఇది పెనుభూతం వంటిది. సిబిఐ వారు ఇంటర్పోల్ సహాయంతో పెద్ద ఎత్తున డ్రగ్స్ రాకెట్ను ఆపరేషన్ గరుడ పేరుతో కనిపెట్టినందుకు ముందుగా వారిని అభినందించాలి. బ్రెజిల్ నుంచి వచ్చినవి డ్రగ్స్ అని నిర్ధారణ చేసుకున్న తర్వాత సిబిఐ కంపెనీని యాజమాన్యులకు, ఆ కంపెనీ అధికారులకు అదుపులోకి తీసుకోవచ్చు, లేదా అదుపులోకి తీసుకోకుండానే విచారణ కూడా జరపవచ్చు. మొత్తం మీద డ్రగ్స్ మూలాలు ఎక్కడి నుంచి వచ్చాయో, ఇంత భారీ మొత్తంలో డ్రగ్స్ సరఫరా ఆర్డర్ ఇచ్చింది ఎవరో తెలుసుకునే ప్రయత్నం ముందుగా సిబిఐ చేస్తుంది. కానీ ఇది కేవలం ఎన్నికల సమయం కావడంతో తెలుగుదేశం పార్టీ అధికారికంగా కంగారు పడుతుంది. ఈ కంపెనీ తమ సామాజిక వర్గం వారిది కావడం, కంపెనీ యాజమానులకు కొందరికి గత చరిత్ర అంత క్లీన్గా లేకపోవడం వల్ల ఆ బురద అంతా కూడా తమపై వచ్చి పడుతుందేమోనన్న కంగారులో చంద్రబాబు, లోకేష్లు తొందరపడి పిచ్చి ట్వీట్లు చేసి ఇప్పుడు లబోదిబోమంటున్నారు. లోకేష్ అయితే ఒక అడుగు ముందుకు వేసి కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డికి లింక్ పెట్టి మరీ ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేశాడు. అంతిమంగా అదేదో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిందేమోనన్న చందంగా అనుమానం కూడా క్రియేట్ చేయడంలో లోకేష్ పాత్ర చాలా పెద్దదే అని చెప్పాలి. ఇక రామోజీరావు రంగంలోకి దిగి మరి డ్రగ్స్ తెప్పించారన్న అభియోగాలను ఎదుర్కొంటున్న వారిని రక్షించడానికి గట్టి ప్రయత్నాలు చేశారు. శనివారం నాటి పత్రికల్లో అంతా అనుమానాస్పదమే అన్న శీర్షికతో ఒక్క ప్రధాన కథనాన్ని వండి వార్చారు. అందులో ఎంతసేపు సిబిఐ డ్రగ్స్ గురించి దర్యాప్తు చేస్తుంటే దానిని ఏపీ పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు అని దుర్మార్గపు ప్రచారం చేశారు. పోలీసులు అలా చేశారంటే వైసీపీకి పెద్దల పాత్ర లేకుండా ఉంటుందా అని దిక్కుమాలిన రాతలు రాసింది. అసలు రాయవలసింది ఏమిటో తెలుసా? ఇదిగో ఇది రాయాలి. ఆ కంపెనీ ఎవరిది? గతంలో గతంలో కూడా ఇలా చెప్పిన సరుకు కాకుండా వేరే డ్రగ్స్ లేదా ఇతర అభ్యంతరకర పదార్థాలు ఏవైనా తీసుకువచ్చారా ఇలా? ఆ కంపెనీ ముఖ్యులు మూలాలు ఏమిటి? వారు ఎలా ఆ స్థాయికి వచ్చి ఆక్వా కంపెనీ పెట్టారు? రాష్ట్ర ప్రభుత్వం ఈ కంపెనీపై ఎప్పుడైనా ఏదైనా కేసు పెట్టిందా అసలు? మొదలైన అంశాలపై వార్తలు రాయకుండా రామోజీ ఎంతసేపు సిబిఐ అధికారులను ఏపీ పోలీసులు అడ్డుకునే ప్రయత్నమే చేశారు అన్న దానిపై ఫోకస్ చేయడాన్ని చూస్తుంటే దీనిపై విశాఖ పోలీసు కమిషనర్ రవిశంకరే సీరియస్ అయ్యారు. ఎక్కడ ఎవరూ ఆటంకం కలిగించలేదని, సిబిఐ కోరితేనే డాగ్ స్క్వాడ్ పంపించామని, ఈ ప్రక్రియలో కొంత జోప్యం అయిందని సిబిఐ అధికారులు తమ నివేదికలో పేర్కొన్నారని, సిబిఐ అధికారులను కూడా మీడియా సమాచారం కోరవచ్చునన్నారు. స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా ఈనాడు మీడియా ఈ రకమైన దుర్ దుర్మార్గపు ప్రచారం చేసిందంటేనే వారి దుష్ట ఆలోచన ఏ విధంగా ఉందో అర్థమవుతుంది. పోనీ ఆంధ్రప్రదేశ్ పోలీసులు కావాలని జోప్యం చేశారని అనుకుందాం, దానివల్ల వచ్చే లాభం ఎవరికి ఏమిటి? అయినా సిబిఐ తన పని తాను చేసుకుపోతుంది కదా. ఆ విషయం రాయకుండా, ఆ స్కామ్ మూలాలు తవ్వకుండా ఈనాడు మీడియా అబద్ధపు కథనాలు ఇస్తుందంటేనే వారు ఎంత నీచంగా మారారో ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది.
ఈ కథనంలో ఎక్కడ ఆ కంపెనీకి సంబంధించిన వీరభద్రరావు, కోటయ్య చౌదరి తదుపరి పేర్లు ఎక్కడ రాసినట్లు కనిపించలేదు. పైగా అధికార వైఎస్ఆర్సీపీ ఎంపీ విజయసాయిరెడ్డి గారితో వీరభద్రరావు సోదరుడు హరిచంద్రరావు దిగిన ఫోటోను ప్రముఖంగా ప్రచురించింది. తీరా చూస్తే ఆయన సోదరుడి వ్యాపారాలతో సంబంధం ఏమీ లేకుండా తాను వ్యవసాయం చేసుకుంటున్నానని, స్థానిక రాజకీయాల్లో వైఎస్ఆర్సీపీ అభిమానిస్తానని ఆయన చెప్పుకొచ్చాడు. విశేషం ఏమిటంటే అసలు ఆ కంపెనీతో కానీ ఆ డ్రగ్స్తో కానీ ఏమాత్రం సంబంధం లేని డ్రగ్స్తో కానీ ఆ ఏమాత్రం సంబంధం లేని పూర్ణచంద్రరావు ఫోటో తీసిన ఈ టీడీపీ మీడియా అసలు కంపెనీని నడిపే వారి ఫోటోలు వేయకుండా జాగ్రత్త పడుతుంది, వారి వివరాలు ఇవ్వట్లేదు. దీంతో వైఎస్ఆర్సీపీ వారు ఏకంగా చంద్రబాబు, లోకేష్లకు సంబంధించిన వారే అని ఈ డ్రగ్స్ స్కామ్లో ఉన్నారని ఆరోపిస్తూ సీఈఓకు ఫిర్యాదు చేసింది. చిత్రం ఏమిటంటే ప్రతి చిన్న విషయాన్ని ఎన్నికల సంఘం అధికారుల దృష్టికి తీసుకెళ్లే తెలుగుదేశం పార్టీ పెద్దలు ఈ విషయంపై బురద జల్లుడు తప్ప ఫిర్యాదు ఎందుకు చేయడం లేదు? దీన్ని బట్టి టీడీపీకి సంబంధించిన వారు బండారం బట్టబయలు అవుతుందని డ్రామా ఆడుతున్నారనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఈ పరిణామాల నేపథ్యంలో ఈనాడు రామోజీరావు ఈ ఘటనపై రాస్తున్న కథనాల వెనుక కులభావన, విశాఖపై ద్వేష భావన వెదజల్లడం, టీడీపీ దొరికిపోకుండా కాపాడడం, ఒకవేళ నిందితులు తనకు తెలిసిన వారైతే వారిని వెంటనే రక్షించడం లక్ష్యాలు ఇవి ఈ వార్తలు ఇచ్చిస్తున్నారు. ఇందుకు మూలంగా విశాఖపట్నాన్ని కార్యనిర్వాహక రాజధాని చేస్తానని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినప్పటి నుంచి ఆ నగరంపై ఈనాడు రామోజీరావు విషం చిమ్ముతూనే ఉన్నారు. అలాగే కమ్మ కులంలో ఇలా అక్రమాలకు పాల్పడుతున్న వారిని వెనకేసుకుని వస్తున్నారని దర దరిద్రపు ఆరోపణలు కూడా ఈ సంస్కారం లేని వ్యక్తులు చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో హైదరాబాద్ పట్టుబడిన డ్రగ్స్ మరే నగరంలో దొరకలేదు. అయినా ఈనాడు మీడియా మాత్రం ఎక్కడా వాటికి ఎక్కువగా ప్రచారం ఇవ్వదు. పైగా గతంలో బీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్ ఒత్తాసు పలకడానికి పోటీ పడుతుంది. గుజరాత్లోని ముద్రా పోర్టు ద్వారా దేశంలో వచ్చిన డ్రగ్స్ మరెక్కడా బహిర్గతం కాలేదు. గుజరాత్లో డ్రగ్స్ సమస్యపై కానీ, పంజాబ్కు పాకిస్తాన్ నుంచి వచ్చే మత్తు పదార్థాల గురించి కానీ ఎన్నడూ బీజేపీ తదితర పార్టీలపై వార్తలు రాయని ఈ ఈనాడు మీడియా ఆంధ్రప్రదేశ్పై మాత్రం నీచంగా రాస్తూ అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి మాత్రం ముందు వరుసలో నిలబడి రెచ్చిపోతుంటారు. తంతులో చంద్రబాబు నాయుడు అమరావతి పేరుతో చేసిన స్కాములను సమర్థించే దుస్థితిలో ఈ రామోజీరావు ఉన్నారు. సింగపూర్కు చెందిన మాజీ మంత్రి ఈశ్వరన్ను ఏపీకి తీసుకువచ్చి వేల కోట్ల భూములను కొల్లగొట్టిన చంద్రబాబు నాయుడు ఎన్నడూ తప్పు పట్టలేదు ఈనాడు రామోజీరావు. ఇప్పుడు అదే ఈశ్వరన్ అవినీతి కేసుల్లో చిక్కి మంత్రి పదవి కూడా కోల్పోయాడు. అయినా ఒక్క ముక్క ఆయన గురించి రాయదు, చూపదు. అమరావతిలో ఏదో ఆసుపత్రి పెడతానంటూ వందల ఎకరాలు భూమి పొందిన బీడీ శెట్టి అనే వ్యాపారిని దుబాయ్లో అక్కడి ప్రభుత్వం అరెస్టు చేసింది. వీరి వీరికి చంద్రబాబుకు ఉన్న సంబంధ బాంధవ్యాలేమిటో ఒక్క అక్షరం కూడా రాయని దౌర్భాగ్య స్థితిలో ఉన్నాడు ఈనాడు మీడియా సంస్థ. అంతెందుకు, చంద్రబాబుపై మనీ లాండరింగ్ ఆరోపణలు రాయడం, దుబాయ్లో ఆయన అక్రమంగా డబ్బు పొందారనే ఆరోపణలు రావడం వంటి వాటిపై పరిశోధన కథనాలు రాక పరిశోధన కథనాలు రాయకపోగా ఆయన్ను సమర్థిస్తూ వార్తలు ఇస్తుంటారు. ఇదంతా ఈనాడు రామోజీరావు స్వార్థ వ్యాపార ప్రయోజనాలకే అన్న సంగతి అందరికీ తెలిసిపోయింది.
ఇంకో సంగతి కూడా చివరికి చెప్పాలి. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసుల్లో ఒంగోలు వైఎస్ఆర్సీపీ ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి కుమారుడు రాఘవరెడ్డి అరెస్ట్ అయ్యారు. అప్పట్లో వీరభద్ర అప్పట్లో వీరిద్దరిపైన వెంటాడుతున్న వార్తలు రాసిన ఈనాడు ప్రస్తుతం వాళ్ళిద్దరూ తెలుగుదేశం పార్టీలో వెంటనే చేరగానే తేలుకుట్టిన దొంగల్లా నోరు మూసుకొని కూర్చున్నారు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? తనకు నచ్చకపోయినా తన ప్రయోజనాలకు భిన్నంగా ఉన్నారనుకున్న వారిపై ఉన్నవి లేనివి అభూత కల్పనలు రాసి బ్లాక్మెయిల్ చేయడం, వారిలో ఎవరైనా లొంగిపోతే రామోజీరావు కామ అయిపోవడం జరుగుతుంది. ఇది కనబడుతుంది కూడా. చివరికి రామోజీరావు కులతత్వవాదిగా మిగిలిపోయి అప్రతిష్ఠిత పాలవుతూ అందరి ముందు నీచంగా నిలబడేటట్టే నిలబడుతున్నారు. బహుశా ఈ వయసులో ఆయన ఇది చేయకూడని పనులు కానీ చేస్తూ పోతున్నారు. ఎవరి కోసం, ఎందుకోసం ఆలోచన చేయండి. ఈ గరుడ ఆపరేషన్లో దొరికిన దొంగల గుట్టు ఇంత గట్టిగా దొరికినప్పటికీ ఇంకా ముసుగులో ఆట ఆడుతున్న వ్యక్తులను ఏమనాలి?